ఏదైతే ఫ్రీ బస్సు లేకముందు, అంటే ఫ్రీ బస్ స్కీమ్ అమలు కాకముందు నుంచి పోల్చుకుంటే టికెట్ రేట్లు ఏమైనా చేంజ్ అయినాయి?
చేంజ్ అయినాయి, ఖచ్చితంగా చేంజ్ అయినాయి. టికెట్ రేట్లు పెంచారు. ఇప్పుడు ఆ బడ్డెన్ అంతా తీర్చాలంటే మిగతా వాళ్ళ మీద వేయడమే. ఏంది, సూపర్ లగ్జరీ బస్సులలో డబుల్ ఛార్జ్ పెరిగింది. సూపర్ అప్పుడు 150 రూపాయలు ఉండేది, ఇప్పుడు 270 రూపాయలు, 280 రూపాయల దాకా పెరిగిపోయింది. దాని తర్వాత లగ్జరీ బస్సులే కాదు, డిలక్స్ బస్సులలో కూడా పెంచారు. తర్వాత చిన్న చిన్న ఆర్డినరీలో ఇప్పుడు మన మగవాళ్ళు వెళ్ళినప్పుడు, మేలు వాళ్ళు వీళ్ళు వెళ్ళినప్పుడు ఏంటంటే వీళ్ళ రేట్లు కూడా బాగా పెంచారు, టికెట్ రేట్లు పెంచారు. ఈ టికెట్ రేట్లు పెరిగితే సరే, రాష్ట్ర ఆదాయాన్ని ఎట్లా సమకూర్చాలి అనే విధానంలో ఇది కరెక్ట్ తొవ్వ కాదు. అంటే ఇది చిన్న చిన్న ఇవి కాదు. నువ్వు ఎట్లా అంటే ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలంటే నువ్వు దేన్ని డెవలప్ చేయాలి? ఒక సందర్భంలో కరోనా వచ్చింది. కరోనా వచ్చిన టైంలో వ్యవసాయం అనేది ఆగిపోదు, ఆగిపోలే. అన్ని ఫ్యాక్టరీలు ఆగిపోయినా ఇంకేం ఆగిపోయినా కూడా వ్యవసాయం ఆగిపోవద్దని కేసీఆర్ ఏం చేసిండు? రైతు బంధు పెట్టుబడి సాయం వేసిండు. వెంటనే పెట్టుబడి సాయం వేసిండు. తర్వాత కొనుగోలు పంట ఎప్పుడైతే చేతికి వచ్చిందో వెంటనే కొన్నాడు. అక్కడ ఏమైందనంటే ఎక్కడ కూడా డబ్బులు మనకు లోటు లేదు. అందరికీ పెన్షన్లు కావచ్చు, తర్వాత ప్రతి విషయంలో ఆ కరోనా టైంలో కూడా జీతభత్యాలు సరైన టైంకి అందినాయి, పెన్షన్లు సరైన టైంకి అందినాయి, అన్ని రకాలుగా అందినాయి. అది ఏంది, ఆర్థిక వనరులు ఎట్లా తీసుకోవాలి అనేది అదొక తెలివిలోని పని. నువ్వు ఇంత సోర్స్ ఉన్నది, అన్నీ రెడీ చేసి పెట్టిండు. పళ్ళెం నిండా మొత్తం అన్నీ పప్పు వేసి, చారేసి, తొక్కేసి, అన్నీ వేసి, ఇంత అప్పడం పెట్టి అన్నం పెట్టినా కూడా నీకు తినడం సాతన అయితే లేదు. నువ్వు దాన్ని కరెక్ట్గా తినడం సాధన అయితే లేదు, దాన్ని వడ్డించడం సాధన అయితే లేదు. అన్నీ కూడా రెడీ ఉండగా నీకు వడ్డించడం అది కరెక్ట్ కాదు. అది అంటే పరిపాలన లోపము, తర్వాత అది అవగాహన లేనితనము, సరే వాళ్ళ దానిలో వాళ్ళకి వర్గపోరు, ఇవన్నీ మనకు తేడా అవుతుంది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు.